Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
హోంమంత్రి అమిత్ షా గారితో విజయసాయి రెడ్డి గారు అంతకుముందే డీలింగ్స్ అన్నీ అయిపోయినాయి. ఈ అక్రమాస్తుల కేసు ఉంది కదా సార్, నేను ఒక అప్రూవర్గా మారిపోతాను, మా వాళ్ళందరినీ తీసుకొచ్చేస్తాను నేను, దాన్ని మాత్రం ఈ కేసులో కొంచెం లైటర్ వేలో చూడండి అని చెప్పి ఆ ఒప్పందం చేసుకుని అందరు నేనే తీసుకొస్తున్నాడని ఒక ప్రచారం.
ప్రచారం ఉన్నమాట నిజం,
ఓకే, చాలా రోజులు ఉంది ఇది.
ప్ర ప్రచారం ఉన్నమాట నిజం, కానీ ఆ ప్రచారం నిజమో కాదో నాకు తెలియదు. ప్రచారం నిజమో కాదో నాకు తెలియదు.
ఏదైనా జరగచ్చు.
పార్టీ మారటం విషయంలో అయితే నా ఉద్దేశంలో ఐదుగురు అయితే ఖచ్చితంగా మారని అనుకుంటున్నాను. ఇందాక నేను చెప్పిన ఐదుగురు అయితే ఖచ్చితంగా మారకపోవచ్చు.
అదే సార్, ఈ మంత్లో, సెప్టెంబర్ మంత్లో ఇటు రాజ్యసభ ఎంపీలు, ఇటు మండలిలో ఎమ్మెల్సీలు, ఇప్పటికే ముగ్గురు ఎమ్మెల్సీలు రాజీనామా చేశారు వైసీపీ వాళ్ళు. వరుసగా ఈ మంత్లో బాగా విపరీతంగా ఉన్నాయని చెప్పి వార్తలు వస్తున్నాయి. చూడాలి ఏం జరగబోతుందో.
జనరల్గా ఏంటంటే వర్షాకాలం నీటిలో కప్పలు చేరినట్టు చేరతారు. ఇప్పుడు నాలాంటి వాడు నీకు క్లియర్గా కనపడతాడు. నేను ఒక మంచి పదవిలో ఉండి ప్రజలకు అన్యాయం జరుగుతుందని చెప్పి, దారుణంగా ఉందని చెప్పి, ఈ ప్రభుత్వం కనీసం ఇంకో పదేళ్ళు ఖచ్చితంగా ఉంటుంది అనుకున్న టైంలో అప్పటి ప్రతిపక్ష నాయకులందరూ మన పని అయిపోయిందిరా అనుకుని ఇంటికే పరిమితమైన టైంలో నాకు ఉన్న పదవిని పోతుంది అన్న రిస్క్ ఉన్నప్పటికీ ఒకటి ఎలాగో పోద్ది, నా కమిటీ చైర్మన్ ఎటు తిరిగిపోతుంది, ఎందుకంటే ఎవ్రీ ఇయర్ రెన్యూవల్ అది అది ఎలాగో ఎవరు, ఇది కూడా పోయే అవకాశం చాలా పీకుల మీదకి వచ్చి ఏదో బయటపడ్డా. ఎంపీ పోతుందని తెలిసిన ఫైట్ చేసిన నేను.
అవును,
ఎలక్షన్ ముందు కొద్దిమంది వచ్చారు, ఒక మాదిరి తెలివైన వాళ్ళు. ఇప్పుడు అదంతా అయిపోయిన తర్వాత ఇంకో మాదిరి తెలివైన వాళ్ళందరూ కూడా వస్తున్నారు. బట్ గమ్మత్తు ఏంటంటే ఎలక్షన్ ముందు వచ్చిన ఒక మాదిరి తెలివైన వారికి, ఎలక్షన్ అయిన తర్వాత వచ్చిన ఒక మాదిరి తెలివైన వారికి కూడా సముచిత స్థానం అయితే కల్పిస్తున్నారు.
సరే, ఇప్పుడు అవసరం అంతగా లేదు యాక్చువల్గా ఎంపీల విషయంలో కావచ్చు ఏదైనా. Chandrababu నాయుడు గారు కూడా ఈ విషయంలో కొంత ఆచితూచి వ్యవహరించి మనకి ఇంపార్టెంట్ అయితేనే తీసుకుందాం ఇలాంటి ఆలోచన చేసే అవకాశం ఉందా?
ఆచితూచి వ్యవహరిస్తున్నామని చెప్తున్నారుగా. ఉన్న వాళ్ళలో మంచి వాళ్ళని సెలెక్ట్ చేసి తీసుకుంటాం అని అంటున్నారు. మరి ఆ మంచికి ప్రాతిపదిక ఏంటన్నది నాకు తెలియదు, నిజంగా నాకు తెలియదు ఆ మంచికి ప్రాతిపదిక ఏమిటి అని, వాళ్ళు మంచిది ఏ యాంగిల్లో చూస్తారని తెలియదు కదా.
ఓకే, ఇప్పుడు మోపిదేవి వెంకటరమణ లాంటి వాళ్ళు
ఇప్పుడు ఇండియాకి పాకిస్తాన్ కోసం ఫైట్ చేసేవాడు టెర్రరిస్ట్ అమ్మా, అలాగే వైసే వర్స.
సో ఇప్పుడు నువ్వు పాకిస్తాన్ టెర్రరిస్ట్ని ఇండియన్ యాంగిల్లో చూస్తే చెడ్డోడు, పాకిస్తాన్ యాంగిల్లో చూస్తే మంచోడు. అలాగే వీళ్ళు ఏ యాంగిల్లో చూస్తారో నాకు తెలియదు, ఏ యాంగిల్లో చూస్తారో తెలియదు.
<laughs> ఓకే. గతంలో ఆ పార్టీలో ఉండి ఎన్ని విమర్శలు చేసినా ఇప్పుడు పార్టీ మారిపోతే వాళ్ళు మంచోళ్ళు అయిపోతారంటే కొంత ఇబ్బందికర విషయం.
అంటే మన హిందూ సాంప్రదాయంలోనే ఎన్ని పాపాలు చేసినా గంగలో మూలిగితే పాపాలు పోతాయంటారు.
<laughs>
అలాగా ఏదన్నా పునీతులయ్యే స్కీమ్ ఏమన్నా ఉంటే ఉండి ఉండొచ్చు.
ఓకే సార్, ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కామలీలలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఆ పార్టీ నుంచి ఆ ఎంపీ కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, గతంలో ఎమ్మెల్యేలు మాట్లాడిన విషయాలు కావచ్చు, రీసెంట్గా అనంతబాబు కూడా మనం చూసాం. ఏంటి సార్ ఆ పార్టీలో అట్లా తయారైంది? ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్నా సరైన క్రమశిక్షణ చర్యలు తీసుకోకపోవడం, వాళ్ళు ఇష్టారాజ్యంగా వ్యవహరించడం ఎట్లా అర్థం చేసుకోవాలి ఈ విషయాన్ని?
అంటే ఈ మధ్యలో ఒకటి ఈజీ అయిపోయింది, అంతా మార్పులు అని చెప్పేస్తున్నారు.
బయటకు వస్తున్నారు, నేను కాదు మార్ఫింగ్ అంటున్నారు.
నిజమైనా కూడా, ఎందుకంటే మార్ఫింగ్ కూడా అసలు ఒరిజినల్ కన్నా బాగుంటున్నాయి. టెక్నాలజీ పెరిగిపోయింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో హీరో కృష్ణ గారితో ఇప్పుడు సినిమా చేయొచ్చు, తెలుసా నీకు?
తెలుసు.
ఇప్పుడు చాలా హీరోల సినిమాలు అలాగే చేసేస్తున్నారు, హీరో యాక్ట్ చేసేది తక్కువ.
ఏదైనా కష్టమైన సీన్లు ఉంటే మార్ఫింగ్ చేసేసి కొట్టేస్తున్నారు.
అంతే అంతే అంటే మార్ఫింగ్ కాదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్.
ఏ టెక్నాలజీ ఏ
మార్ఫింగ్ అనకూడదు, ఏఐ. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో మనం ఎన్టీ రామారావుతో సినిమా తీయచ్చు, కృష్ణ గారితో సినిమా తీయచ్చు. సో అలాగా ఆ టెక్నాలజీ ఉంది కాబట్టి వీళ్ళ ఒరిజినల్ యాక్ట్ చేసినా కూడా
ఆ టెక్నాలజీని అడ్డం పెట్టేస్తున్నారు.
ఆ టెక్నాలజీని అడ్డం పెట్టేస్తున్నారు.
<laughs>
సో అంచేత
అంటే జనాలకు తెలిసిపోతుంది.
లేదంటే మరి గోరంట్ల మాధవ్ మరి బ్లేటెంట్. పైగా అప్పుడు ప్రభుత్వం సపోర్ట్ కూడా చేసింది, మాట్లాడిన వాళ్ళ మీద యాక్షన్ అని సపోర్ట్ కూడా చేసింది. అట్లీస్ట్ సపోర్ట్ చేయకుండా ఉంటే బాగుండేది,
అవును
అంటే వాళ్ళు సపోర్ట్ కూడా చేశారు.
సార్, నిజాలు ఏంటనేవి వాళ్ళకు కూడా తెలుసు. కానీ ఇప్పుడు పైకి వాళ్ళకి సపోర్ట్ చేసి
ప్రజలకు తెలుసండి, నిజాలు ఏంటో ప్రజలకు తెలుసు, వాళ్ళు ఎంత కవరింగ్ ఇచ్చినా. కాకపోతే అవతలోడికి శిక్ష పడినప్పుడు అతనికి రిలీఫ్, బట్ ప్రజలకైతే డెఫినెట్గా నిజానిజాలు తెలుసు.
ఆ పార్టీ అధ్యక్షులు అగ్రనేతలందరికీ కూడా విషయం తెలుసు కాబట్టి దాన్ని కట్టడి చేయాలి, మన నాయకులు ఇట్లా ఉండొద్దు, ఇలాంటి మెకానిజం లేదంటారా పిలిచి మాట్లాడటం?
అంటే హ్యూమన్ వీక్నెసెస్ పార్టీలకి సంబంధం లేదు యాక్చువల్గా. అన్ని చోట్ల జరిగి, కర్ణాటకలో ఎవడో బీజేపీ కూడా ఎవడో దొరికాడు కదా ఆ మధ్యన, రెడీగా మంచం ఎక్కి రెడీగా ఉన్నాడు ఏదో సినిమాలో మనం చూసినట్టు.
అవును. <laughs>
అవన్నీ కూడా వచ్చినాయి. పార్టీలకి దీనికి సంబంధం లేదు. కాకపోతే అద్దాల మేడలో ఉన్నవాడి మీద కొంచెం ఫోకస్ ఎక్కువ ఉంటుంది, రూలింగ్ పార్టీ వాళ్ళ మీద ఫోకస్ ఎక్కువ ఉంటుంది.
అవును.
ఆ పార్టీలో ఎక్కువ మంది ఉన్నారు, మా పాత పార్టీలో ఎక్కువ మంది ఉన్నారు. అన్ని పార్టీల్లో అంత అంతమంది ఉండొచ్చు. ఇప్పుడు రేపు పొద్దున్న ఇప్పుడు చాలామంది ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్నారు వైసీపీ నుంచి. సో వైసీపీ ఖాళీ అయిపోయేలా ఉందని కూడా స్టేట్మెంట్లు ఇస్తున్నారు కొంతమంది. చాలామందిని జాయిన్ చేసుకుంటానికి అబ్జెక్షన్లు చేస్తున్నారు. ఎవరో అక్కడి నుంచి వచ్చి ఇందులో జాయిన్ అయిన తర్వాత ఓ వీడియో వచ్చిందనుకోండి, అది వైసీపీ వాడి వీడియో టీడీపీ వాడి వీడియో ఒకవేళ వస్తే
వస్తే టైం ఉంటుందిగా, ఏ టైంలో చేశారు అప్పుడు మనం డివైడ్ చేసుకోవాలి ఏ పార్టీ వీడియో అని.
అంటే అప్పుడు పార్టీ తప్పు కానీ వ్యక్తి తప్పు కాదనమాట, అంతేనా?
వ్యక్తిదే తప్పు హండ్రెడ్ పర్సెంట్.
మరి పార్టీలను ఎందుకంటారు?
అంటే అది తెలిసినా పార్టీ సరిగా పట్టించుకోకుండా ఎలాంటి వాళ్ళని భయం చూపించకుండా చేయటం అనేది, పిలిచి మాట్లాడేది కరెక్ట్ కాదు, మన పార్టీకి చెడ్డ పేరు వస్తుంది, ఇప్పటికైనా నువ్వు తీరు మార్చుకోవాలి, ఇలాంటి పరిస్థితి ఆ పార్టీలో లేదు.
ఇప్పుడు ఎలా ఉంటుందంటే కొన్ని కేసులు ఇష్టంగానే ఉంటారు, తర్వాత డబ్బులు అడుగుతారు, వీడియో వీడియో చెడిపోయేటప్పటికి అది పదేళ్ళు సహజీవనం చేసిన తర్వాత కూడా నాన్న ఆమె అఘాయిత్యానికి గురి చేశారని కూడా కంప్లైంట్లు వస్తాయి.
అక్కడ అక్కడ చెడిపోయేసరికి బయటకు వస్తాయి.
కొన్ని కొన్ని చూస్తూ ఉంటాం మనం, అదేంట్రా పదేళ్ళు కలిసే ఉన్నారు కదా, ఇప్పుడు అఘాయిత్యం చేయటం ఏంటి అంటే కొన్నిటికి లాజిక్లు దొరకవు. అలాగని నేను ఎవరిని సమర్థించట్లే, తప్పు తప్పే, తప్పు తప్పే,
అవును, ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ గారి వ్యవహారం ముప్పై సంవత్సరాలు ఫ్యామిలీ
విప్పి చూపెడతాం తప్పు, అందులో డౌట్ ఏమీ లేదు.
సార్.
విప్పి చూపెట్టేటాలు ఇవన్నీ దారుణం, దరిద్రం, దారుణం.
అవును, ఇప్పుడైనా రికార్డింగ్లు పెట్టుకుంటా ఉన్నారు, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు, ఏ క్షణం అయినా బయటకు వస్తాయి. ఇప్పుడు దువ్వాడ గారిది మనం చూసాం మొన్న శ్రీకాకుళంలో, ముప్పై సంవత్సరాలు వాణి గారితో ఉన్నారు, ముప్పై సంవత్సరాలు నేను నరకం అనిపించా అంటున్నాడు ఆయన.
ఇప్పుడు
ఇప్పుడు ఈ మాధురి గారు వచ్చిన తర్వాత తను సరిగా చూడలేదు.
అంటే ఇక్కడ స్వర్గం అంటే ఇలా ఉంటుంది కాబట్టి అప్పుడు దాకా ఉన్నది నరకం అని ఆయన ఫీల్ అయి ఉంటాడు.
ఓకే, ఇంకొకటి సార్, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వ అరాచకాలు చాలా జరిగినాయి, విధ్వంసం జరిగింది, అన్ని రంగాలను కూడా నాశనం చేసేశారు అని చెప్పి తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తీవ్రంగా విమర్శలు చేసింది Chandrababu నాయుడు గారు.
తెలుగుదేశం పార్టీ కన్నా నేను ఎక్కువ విమర్శించా.
అవును సార్, అవును, వ్యక్తిగా మీరు సూపర్, ప్రతి విషయాన్ని ఎండగట్టారు మీరు. మరి ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వచ్చి ఇన్ని రోజులైనా ఏ ఒక్కరి మీద యాక్షన్ తీసుకోవట్లేదు, సగటు కార్యకర్తలో కూడా ఈ ఆవేశం, ఈ ఆవేదన కనిపిస్తుందంట. అసెంబ్లీలోనేమో Chandrababu నాయుడు గారు, Pawan Kalyan గారు ఏదైనా చట్టబద్ధమే, మన కక్ష సాధింపు లేదు, చట్ట ప్రకారం ముందుకెళ్తాం అవుతున్నారు. మరి ఇంత సౌమ్యంగా ఉంటే ఎట్లా సార్ అని చెప్పి క్వశ్చన్ చేసేవాళ్ళు ఉన్నారు. ఏమంటారు సార్ మీరు?
అంటే ప్రజల్లో అన్రెస్ట్ ఉంది ఈ యాంగిల్లో అన్నమాట నిజం. బట్ మరి దూకుడుగా వెళ్ళటం కూడా కరెక్ట్ కాదు.
ఉమ్.
అంటే కేసులు కొట్టేస్తారు మరీ దూకుడుగా వెళ్తాయి.
ఉమ్.
బట్ హోంవర్క్ చేస్తున్నారా లేదా ఆ దిశగా అన్నది నాకు క్లారిటీ లేదు.
అవును.
ఎందుకంటే మరి నేనేమి ప్రభుత్వంలో లేను కాబట్టి పర్సనల్గా నాకు ఆ క్లారిటీ లేదు, ఏదన్నా బ్యాక్గ్రౌండ్ వర్క్ ఆ దిశగా జరుగుతుందా లేదా అని.
ఉమ్.
On the face of it అయితే జరగట్లేదు అనేది ప్రజలు అనుకుంటున్న మాట నిజం.
ఉహుం.
వాళ్ళు లిటిల్ అన్హ్యాపీ ఈ యాంగిల్లో. As far as governance is concern happy, డెఫినెట్గా మంచి రోజులు వస్తాయి అని ఆశాభావంలో అందరూ ఉన్నారు.
okay. ఉమ్.
ప్రభుత్వ పనితీరు గురించి కూడా సంతోషంగా ఉన్నారు. ఈ ఒక్క విషయంలో చాలామంది మీద కేసులు అవి పెట్టున్నారు కాబట్టి ఇప్పుడు దాకా వాళ్ళకి ఎటువంటి స్వాంతన స్వాంతన రెండు రకాలు.
ఉమ్.
ఒకటి నిన్ను నీ కేసుల నుంచి బయటపడేయటం, ఇంకోటి హ్యూమన్ టెండెన్సీ ఏంటంటే వాళ్ళ మీద కూడా కేసులు పెడితే ఇప్పుడు బాగా తీరిందిరా అనుకుంటారు. ఆ రకమైన స్వాంతన రెండు రకాలు.
ఉమ్.
నీకు రిలీఫ్, నిన్ను ఇబ్బంది పెట్టిన ఇబ్బంది పెడుతున్న ద్వారా అదో రకం రిలీఫ్.
ఉమ్.
ఈ రెండు రిలీఫ్లు లేవన్నమాట నిజం ప్రస్తుతానికి.
<laughs> ఆ ఇబ్బంది అయితే ఉంది, ఎందుకంటే అవును.
అంతెందుకు ఆ ఇబ్బంది నాకే ఉంది. నన్ను కొట్టిన సంగతి అందరికీ తెలుసు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా వంద సభల్లో చెప్పుంటారు ఆయన కూడా. బట్ ఎనీ పోలీస్ ఆఫీసర్ పేరుంటే ఎఫ్ఐఆర్లో సస్పెండ్ చేయటం అనేది బిజినెస్ రూల్.
ఉమ్.
అది కూడా చేయలే. ఏమో ఆ చేతికి వచ్చి తర్వాత చేస్తారేమో నాకు తెలియదు.
ఇప్పుడు మీ కేసులు ఇప్పుడే విచారణ స్టార్ట్ అయింది కాబట్టి ఒక తర్వాత ఒకటి కొంచెం ఫాస్ట్గా జరిగితే బాగుంటుంది అనేది మీ అభిప్రాయం.
అదే జరుగుతుందన్న ఆశాభావం ఉంది.